గురువులు మరియ తల్లిని పూలమాలతో సత్కరిస్తారు. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ తల్లిని మనందరం కూడా గౌరవించుదాం. మన కోసం ఎల్లప్పుడూ దేవుని యొద్ద ప్రార్థన చేయమని ఆ మరియ తల్లిని మనసారా వేడుకుందాం. అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ. పరిశుద్ధ మరియ మాతకు, మరియ మాతకు, తల్లి దేవ మాతకు, దేవుని తల్లి పరిశుద్ధ మరియ మాతకు, సాగర మాతకు, గుణదల మాతకు, ఆరోగ్య వేలాంగడి మాతకు. పశ్చాత్తాప గీతం పాడు. కనికరించుమా యేసయ్యా, కరుణతో బ్రోవుమా మెస్సయ్యా. కనికరించుమా యేసయ్యా, కరుణతో బ్రోవుమా మెస్సయ్యా. కాదని పోతిని నీ ప్రేమ, కాదని పోతిని నీ ప్రేమ, తాళన చేయుమా నా దోషములను, నా పాపములను.
కనికరించుమా యేసయ్యా, కరుణతో బ్రోవుమా మెస్సయ్యా. కనికరించుమా యేసయ్యా, కరుణతో బ్రోవుమా మెస్సయ్యా.
అందరూ.
మన తెలుగు భాషలో అతి మృదు మధురమైనటువంటి పదం అమ్మ. ప్రతి బిడ్డ కూడా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ప్రతి బిడ్డ కూడా మొట్టమొదటిగా ఈ భూమి మీద జన్మించినప్పుడు మొట్టమొదటిగా నేర్చుకునేటటువంటి పదం అమ్మ. అమ్మ అనేటటువంటి పదం ఎంత మృదు మధురమైనదంటే ప్రతి భాషలో కూడా ప్రతి బిడ్డ కూడా మొట్టమొదట నేర్చుకునేటటువంటి భాష అమ్మ దగ్గర. ఈ అమ్మ ప్రేమ ఎలా ఉంటుంది, ఈ తల్లి ప్రేమ ఎలా ఉంటుందని అడిగితే దానికి నిర్వచనం లేదు. చాలా మంది కవులు కూడా అమ్మ ప్రేమను వర్ణించాలనుకున్నారు, కానీ కుదరలా. చాలా మంది కూడా చిత్రలేఖనం చేసేవాళ్ళు చిత్రించాలనుకున్నారు అమ్మ ప్రేమ ఎలా ఉంటుందని, కానీ కుదరలా. చాలా మంది గాయకులు తన గళమునెత్తి మరియ తల్లి యొక్క ప్రేమ లేదా అమ్మ ప్రేమ ఎలా ఉంటుందని చెప్పడానికి చాలా మంది కూడా పాటల ద్వారా వారి యొక్క గాన స్వరాలతో చెబుదాం అనుకున్నారు, కానీ కుదరలా. మరి అమ్మకు నిర్వచనమేది? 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 అమ్మ ప్రేమకు నిర్వచనమేది? అమ్మ ప్రేమ ఎలా ఉంటుందని ప్రశ్నిస్తే దానికి సమాధానం మనం ఒకటే, ఏంటంటే అమ్మ ప్రేమ ఎలా ఉంటుందంటే, ప్రేమ ఎలా ఉంటుందో అమ్మ అలా ఉంటుంది. అమ్మకు మరో పేరంటే ప్రేమ, ప్రేమకు మరో పేరంటే అమ్మ. అది జగమెరిగిన సత్యం. చిన్న బిడ్డ పుట్టిన కాడ నుంచి కూడా అమ్మ దగ్గర పెరుగుతాడు, అమ్మ భాష నేర్చుకుంటారు. అందుకని ఎక్కడికన్నా వెళితే ఏమంటారు? నువ్వు మాట్లాడే భాష ఏమంటారు? ఏమంటారు? నువ్వు ఎక్కడ వేరే దేశం వెళ్ళావు అనుకోండి, ఏమంటారు? నిన్ను ఏం మాట్లాడ అందిస్తుంది. అందుకే తల్లి యొక్క ప్రేమ, బిడ్డకి యొక్క అనుబంధం మనం మాటల్లో చెప్పలేం, గాయకులు పాటలు పాడలేరు, నిర్వచనం లేదు దానికి. కాబట్టి అమ్మ ప్రేమ ఎంత గొప్పది. అయితే అమ్మ ప్రేమ ఎంత గొప్పదైతే ఈ అమ్మలు ఒకరోజు ఈ భూలోకం నుంచి వెళ్ళిపోతారు, చనిపోతారు. నేను కూడా మా అమ్మగారిని చూసి అనుకునేవాడిని, అమ్మ లేకపోతే పరిస్థితి ఏంటని. కానీ వచ్చింది. 2 సంవత్సరాల క్రితం అమ్మ చనిపోయింది. అమ్మ చనిపోతే పరిస్థితి ఏంటి? ఆ రోజున మేమందరం కూడా ఏడుస్తూ ఉంటుంటే ఒక పెద్ద ఫాదర్ గారు వచ్చి చెప్పారు నాకు, ఎందుకు మీ అమ్మ చనిపోతే నువ్వు ఏడుస్తున్నావు, ఏడవకూడదు, ఎందుకంటే దేవుడు నీకు అమ్మనిచ్చాడు, మరలా అదే అమ్మని తీసుకుని వెళ్ళాడు, కాబట్టి మనం ఏడవకూడదు. ఏ అమ్మనైతే దేవుడు నీకు ఇచ్చాడో అదే అమ్మను మరలా దేవుడు తీసుకువెళ్ళాడు. కాబట్టి ఆ స్థానంలోనే ఈ రోజున మనందరం కూడా ఈ మరియ తల్లిని మనకిచ్చాడు దేవుడు. అమ్మ లేనటువంటి లోటుని, అమ్మ లేనటువంటి స్థానాన్ని భర్తీ చేయడానికి ఇదిగో నీ తల్లి అని చెప్పి ఆనాడు యోహాను గారికి అప్పగించి మనందరికీ తల్లి అయింది ఆమె.
కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, అమ్మ చనిపోతే, అమ్మ లేక, అమ్మ లేనటువంటి లోటు ఉంటే దానికి ప్రత్యామ్నాయమే, దానికి భర్తీ చేసినటువంటి విధానమే ఈ అమ్మ మరియ తల్లి. ఈ అమ్మ శాశ్వతంగా ఉంటుంది. ఈ అమ్మ మనతో ఉంటుంది. దేవుడిచ్చినటువంటి అమ్మను దేవుడు తీసుకువెళ్ళాడు. ఏ దేవుడైతే నీకు అమ్మనిచ్చాడో, ఏ దేవుడైతే నీకు తల్లిని ఇచ్చాడో, ఏ దేవుడైతే నీకు ఆ తల్లి ద్వారా జన్మమిచ్చాడో, మరలా దేవుడు ఆ తల్లిని తీసుకుని వెళతాడు. కానీ శాశ్వతంగా లోకానికి ఆదర్శ, లోకానికి ఆదర్శ వనితగా ఆ అమ్మ మరియ తల్లిని మాత్రం మనకిచ్చారు. ఆమె శాశ్వతమైనటువంటి అమ్మ. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనందరం కూడా అమ్మని ఎన్నుకోవడానికి కుదరదు. నాకు ఈమె అమ్మ కావాలి, ఈ స్త్రీ నాకు అమ్మ కావాలి, ఏమే నాకు అక్క కావాలి, ఏమే నాకు చెల్లి కావాలి, కుదరదు. కేవలం దైవ కుమారుడికి మాత్రమే ఈమెను తల్లిగా ఎన్నుకోవడానికి అవకాశం ఇచ్చారు. దేవుడి యొక్క కుమారుడి లోకానికి రావడానికి దేవుడు ఎన్నుకున్నాడు మరి తల్లిని. ఆమెను ఎన్నుకొని ఈ లోకంలో ఆమెను దేవుని యొక్క తల్లిగా, దేవునికి రక్త మాంసాలు పంచిపెడటానికి ఆమెను ఈ లోకంలో ఎన్నుకున్నాడు. మనకి కుదరదు, మనం ఎన్నుకోలేము అమ్మల్ని. మనకి ఏ అమ్మిస్తాడో దేవుడు ఆమె అమ్మ. దైవ కుమారుడికి మాత్రం అమ్మని దేవుడు ఎన్నుకున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మరియ తల్లి మనందరం కూడా క్యాథలిక్స్గా ఉండి, RCM వాళ్ళుగా ఉండి చాలా మంది కూడా అంటారు, మీరు మరియ తల్లిని ఆరాధిస్తారు, మరియ తల్లిని మీరు పూజిస్తారు, ఆ విగ్రహారాధన చేస్తారని అంటారు. మీరు చెప్పగలగాలి, మరియ తల్లిని విగ్రహారాధన చేయట్లేదు మనం, మరియ తల్లిని ఆరాధించట్లేదు, మరియ తల్లిని పూజించట్లేదు. ఆమె దేవుడు కాదు, ఆమె దేవత కాదు. ఈ గొట్టుముక్కల్లో ఏ విధంగా ఒక చిన్న గ్రామంలో ఒక సామాన్యమైనటువంటి బాలిక ఏ విధంగా జన్మించిందో అదే విధంగా ఆమె కూడా ఈ లోకంలో, ఈ భూలోకంలో నీకులాగానే నాకులాగా జన్మించింది. కానీ ఆమెలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి? ఈ రోజున ప్రపంచమంతా కూడా జై జైలు కొడుతున్నారు, ఈ రోజు ప్రపంచమంతా కూడా వేణోళ్ళ పొగుడుతున్నారు. ఎందుకని? కేవలం ఆమె దేవుని చిత్త ప్రకారం జీవించింది. ఆమె పాపం మాలిన్యం లేకుండా జీవించింది. ఆమె నిష్కళంక మాతగా జీవించింది. ఆమె అమలోద్భవిగా జీవించింది, మాలిన్యం లేనటువంటి వ్యక్తిగా. అంతేగాని ఆమె MBBS చదవలేదు, ఆమె డాక్టరేట్ చదవలేదు, ఆమె PhD చేయలేదు, లేకపోతే BSc computer చదవలేదు, కాలేజీకి వెళ్ళలేదు. ఎందుకని మరి ఒక సామాన్య స్త్రీ ఆ నాసరేతులో, ఆ గ్రామంలో జన్మించినటువంటి ఆమె, ఆ రోజుల్లో నాసరేత్ అనేటటువంటి గ్రామం చాలా పేదరికమైనటువంటి దేశం. అది ఎవరు లెక్క చేసేవాడు కాదు ఆ నాసరేతుని. కలిగించగా ఆమెకు అధిక గౌరవం చేకూర్చును గాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి.
ఆమేన్.
మీతో ఉందురుగాక. మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పండి. మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదాము. ప్రభువైన దేవ, పావన పిత, సర్వశక్తి నిత్య సర్వేశ్వర, ఎల్లప్పుడూ నీకు ఇచ్చేవాడని మేము మీకు కృతజ్ఞతా వందనములు చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. ఈ దినము పరిశుద్ధ మరియమ్మ గారిని లూర్దు మాతగా కొనియాడుచు మేము స్తుతించి సన్నతించి మహిమపరుస్తున్నాం. ధన్యకన్యైన మరియమ్మ గారు తగిన గౌరవ మర్యాదలతో కొనియాడారు. తల్లి శ్రీసభ మిమ్మల్ని కీర్తిస్తున్నది. కావున మేమందరము కూడా దేవదూతలతో పరలోకవాసులతో కలిసి మీ యొక్క నామమును కీర్తించుట ఎట్లనగా,
అందరూ మోకరించండి.
ఓ ప్రభువా.
మీరు నిక్కముగా పవిత్రులు, సర్వ పవిత్రత మీరే. కనుక మీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ బ్రతిమాలుకొనుచున్నాం. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతడు శిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకున్నప్పుడు అప్పమునందుకొని మీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకు ఇచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకుని భుజింపుడు. ఏలయనగా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
ఓ నా సర్వేశ్వర.
ఆ విధముగానే భోజనానంతరము పాత్రమునందుకొని మరలా మీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి శిష్యులకు ఇచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయనగా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
ఓ నా
ఇది విశ్వాస రహస్యము.
నీ మరణమును ప్రకటించెదము, నీ ఉత్థానమును చాటెదము. మీరు మరల వచ్చు వరకు వేచియుందుము. మీరు మరల వచ్చు వరకు వేచియుందుము.
క్రీస్తుతో మీ క్రీస్తునందు సర్వశక్తి గల పితయైన సర్వేశ్వర, పవిత్రాత్మతో ఏకమయ్యుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. క్రీస్తు ప్రభు నేర్పిన ప్రార్థనను అందరం కలిసి భక్తి చూపించుకుందాం. పరలోక వారు దేవుని యొక్క ఆశీర్వాదం పొందుతారు అని పలికిన క్రీస్తు ప్రభుతని ఈ ప్రభు ప్రేమ విందుకు పిలువబడిన మనము ధన్యులం.
ప్రభువా, మీరు నా యందు ప్రవేశించుటకు నేను పాత్రురాలు కాను, కానీ మీరు ఒక మాట పలికినా నా ఆత్మ స్వస్థత పొందును.
క్రీస్తు శరీర రక్తము నిత్య జీవనము మనల్ని కాపాడునుగాక.
ఆమేన్.
రక్షణ వృక్షోదయముగానే ఉండాలి కనుక మీ శ్రీ సభ ఆనందముతో ఉప్పొంగినట్లు, ఈ లూర్దు మాత మమ్మల్ని దీవించేటట్లు మీ యొక్క అనుగ్రహాలతో దీవెనలతో నింపమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. దివ్య బలి పూజ సమాప్తమైనది. వెళ్ళి క్రీస్తు ప్రభు ప్రేమలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు. ఆమేన్.